ముందుకు వచ్చేసి, ముందుకురా. అని చేసినావా? ముందుకు వచ్చేసి వచ్చేసి కలెక్ట్ చేసి. నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అనంతపురం సిటీలోని రుద్రంపేట అనే గ్రామంలో ఉన్నాము. అంటే నియర్, అంటే బైపాస్ నియర్లో ఉంటుంది. ఈరోజు మనం ఇక్కడ వచ్చేసి పిల్లర్ మార్కింగ్కి వచ్చినామండి. అంటే ఒక ఆయాది క్యాల్కులేషన్, ఒక ఆయాది నెంబర్ ఇవ్వడానికి వచ్చినాం. అంటే ఆయాది నెంబర్ అంటే ఆయం అంటారు అనంతపురం జిల్లాలో. ఈ ఆయాది నెంబర్ ఎలా ఇవ్వాలా అంటే దిక్సూసికి ఎలా ఇవ్వాలా, దిక్కుని ఎట్లా మనం సెర్చ్ చేసుకోవాలా, దిక్కుని ఎట్లా పట్టుకోవాలా అనేది మనం వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినాము. అంటే ప్రాచులు మూడు వస్తాయండి. అంటే ఇశ ప్రాచి కానీ, శుద్ధ ప్రాచి కానీ, ఆగ్నేయ ప్రాచి కానీ ఉంటుందండి. శుద్ధ ప్రాచి అంటే కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ తీసుకోవడం. ఇశ ప్రాచి అంటే ఎనభై డిగ్రీలు బిలో తీసుకోవడం. అంటే ఎనభై కానీ, ఎనభై ఐదు కానీ, ఎనభై రెండు అంటే ఇశ ప్రాచి కింద తీసుకుంటాము.
అయిపోయిందా?
అంటే అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు, నైంటీ డిగ్రీస్లోనూ కట్టుకోవచ్చు. హండ్రెడ్ కానీ వన్ ట్వంటీ కానీ అట్లా కట్టుకోవాలంటే అంటే ఆగ్నేయం తిరిగి ఉంటుంది బిల్డింగ్ అని చెప్పవచ్చు. ఇదే విధంగా మనకి ఈ ఫ్లాట్ అంతా ఆగ్నేయం తిరిగిన ఫ్లాట్ ఇది.
ఎంత చిన్న మనమే యాది
అంటే no one twenty degrees one twenty five degrees ఉంది. ఈ డిగ్రీస్ వన్ ట్వంటీ ఫైవ్ నుంచి మనం నైంటీ డిగ్రీస్ సెట్ చేసి ఇవ్వడమైంది.
నాకు చూస్తే నాకు అర్థం కాలేదు.
ఈ నైంటీ డిగ్రీస్ అనేది సెట్ చేసిన తర్వాత పిల్లర్ మార్క్ అనేది ఇలా ఇలా ఇవ్వాలండి.
వన్ రూమ్ ఎట్లా వస్తే ఆడ పడుతుంది, బెడ్రూమ్ అయితే ఆడ ఉండాలి యాక్చువల్గా.
అంటే ఇది ఇరవై ఒక్క అడుగు ఇచ్చినాము, ముప్పై అడుగుగా ఐదు కాలించి ఆయాది క్లాస్ నెంబర్ ఇచ్చినామండి. అంటే లోపల కొలతగా ఇచ్చినాము. ఈ లోపల కొలత ఇచ్చినప్పుడు ఇక్కడ వస్తుందండి బ్రహ్మస్థానం అండి. ఈ బ్రహ్మస్థానం ఇక్కడ వచ్చినప్పుడు పిల్లర్ మార్కింగ్ వెనక్కి తీసుకున్నామండి. అంటే ముప్పై అడుగులు ఆఫ్ చేయకోకుండా హాఫ్ పిల్లర్ ఇవ్వకూడదు.
ఈ వన్ రూమ్
అంటే పదహైదు అడుగులు పిల్లర్ ఇవ్వకుండా ఇది పన్నెండు అడుగులు పన్నెండు అడుగులు చిల్లర ఇచ్చేసి రన్నింగ్ చేసినామండి.
అది బెడ్రూమ్ అంటే ఇది టాప్ రూమ్ టాప్ రూమ్ పది అడుగులు, పది ఇంటూ పది, పది ఇంటూ పది,
ఎందుకు అలా ఇవ్వాలంటే సోమసూత్రం డిస్టర్బ్ కావద్దంటే, అంటే పదహైదు అడుగులు సెంటర్ పిల్లర్ పడకూడదు.
పది పది ఉంటుందా?
అంటే ముప్పై అడుగులు పదహైదు అడుగులు సెంటర్ పిల్లర్.
వాటర్ పది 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 వస్తాయి. అవి ఆరు నుంచి ఆడికి ఇరవై ఆరు ఉందా?
ఆ పదహైదు అడుగులు అయితే బ్రహ్మ సోమసూత్రం దెబ్బ మనం డిస్టర్బ్ అవుతుందండి.
ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఏడు సార్.
ఇరవై ఒక్క అడుగుకి సెంటర్ పాయింట్ వచ్చి పది అడుగులు ఐదు ఇంచులు ఆరు ఇంచులు వస్తుందండి. అక్కడ పిల్లర్ ఇవ్వలేదు, మనం తొమ్మిది తొమ్మిది కాలుకి ఇచ్చేసినాం. అంటే పిల్లర్ మధ్య భాగం పడకూడదని ఉద్దేశం అండి. ఇలా చేసుకోవద్దండి. ఎవరైనా ఒక వాస్తు సలహాదారు తీసుకుని ఒక ఆయాది నెంబర్ అంటే క్యాల్కులేషన్ చేయించుకొని మంచి పిల్లర్ తీసుకొని మార్క్ చేసుకొని చేసుకోవాలని మా లక్ష్మీ వాస్తు సలహా. ఈ విధంగా మనం మీకు ఏమైనా డౌట్ వస్తే లక్ష్మీ వాస్తు సలహా వస్తే ఇలాంటి ఈశాన్యం పిల్లరు, ఆగ్నేయం పిల్లరు, నైరుతి పిల్లరు, వాయు పిల్లర్ రన్నింగ్ చేసి పిల్లర్ మంచి పిల్లర్ రన్నింగ్ చేసుకొని కట్టుకోవడమే మంచి వాస్తు.
ఏది కావాలన్నా మెటీరియల్ తగిన
అంటే మనకు మనగా వాస్తు సలహా తీసుకొని ఇల్లు కట్టుకోకూడదండి. ఒక వాస్తు సలహాదారుని తీసుకొని ఇల్లు కట్టుకోవాలి. Thank you అండి.
ఇది టాప్ రూమ్.
మీ గుర్రమాంజనేయులు. నా number double nine double six one eight double one seven zero. ఇలాంటి బిల్డింగ్ అంటే స్థలము అనేది ఇలా నైరుతి టిల్ట్ అయినప్పుడు.
ఈ నైరుతికి వచ్చినప్పుడు ఏమైందంటే ఈ ప్యాసేజ్ మనము రెండున్నర అడుగు మూడు అడుగులు వదిలేసినామండి. ఎందుకు వదిలేసినామంటే నైరుతి దోషం కింద మనం లెక్క, అంటే నైరుతి పెరిగింది అని అర్థం. తొంభై డిగ్రీలు మనం ఈ లైన్ పంపించినప్పుడు, ఈ దారం లైన్ నైంటీ డిగ్రీస్ పంపించినప్పుడు, ఇది త్రీ సిక్స్టీ జీరో డిగ్రీ పంపించినప్పుడు ఈ మనం పాయం అంటే మూలమట్టం కుదరలేదండి. ఆ మూలమట్టం కుదరినప్పుడు మనం ఈ నైరుతి నుంచి ఈ రాడ్ కింది దింపేస్తే కరెక్ట్ నైంటీ డిగ్రీస్ వస్తుంది. అలా విధంగా చేసుకున్నాం. స్థలం యజమాని ఏమంటున్నా అంటే ఈ ఈ ప్లేస్ అనేది వేస్ట్ అవుతుంది కదండి అంటున్నాడు. వేస్ట్ అయినా పర్వాలేదండి, ఎందుకంటే కరెక్ట్గా శుద్ధప్రాసి ఇసుప్రాసి ఇల్లు కట్టుకోవడమే వాస్తు. అంటే దిక్కుకు అనుకూలంగా ఉండాలండి ఇల్లు, దిక్కు లేని ఇల్లు కాకూడదండి. Thank you అండి. మీ గుర్రమాంజనేయులు.